అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు అప్డేట్ని అయితే తీసుకొస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా మనకు డబ్బుల విడుదలకైనా అంగీకారం అయితే తెలిపారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేయనున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఏ రైతులకు ముందుగా డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక మీరు వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మీరు షేర్ చేస్తేనే మరింత అప్డేట్స్ని అయితే తెలుసుకోవచ్చు. అలాగే తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడానికి వీలవుతుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చడానికి ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మనకు దాదాపు 2000 అంటే దాదాపు రైతులకు డబ్బులు అయితే 4500 కోట్ల రూపాయలనైతే కేటాయించడం అయితే జరిగింది. ఈ 6500 కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అనేది జమ కాబోతూ ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క పథకానికి ముందుగా అప్లై చేసుకోండి. ఎందుకంటే ఇప్పటికే చాలామంది దరఖాస్తు చేసుకున్నారు. ఇంకా దరఖాస్తు చేసుకున్న రైతులు ఎవరైనా ఉంటే కూడా వెంటనే దరఖాస్తు చేసుకోవాలని, మీరు చేసుకునేటువంటి దరఖాస్తులను బట్టి మీకు ఈ డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసుకునేటువంటి రైతులు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులు కానీ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది ప్రభుత్వం. కాబట్టి మీరందరూ కూడా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, Aadhaar card xerox, bank account xerox సహాయంతో మీరు ఈ పథకాలకు అప్లై అనేది చేసుకోండి.
అప్లై చేసుకుంటే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇక కౌలు రైతులు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులు, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులందరూ కూడా మీరు తప్పకుండా మీ యొక్క కౌలు రైతు కార్డుకు మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎవరైతే కౌలు రైతు కార్డుకు దరఖాస్తు చేసుకుంటారో మీ యొక్క కౌలు రైతు కార్డు గుర్తింపు ఆధారంగా మీకైతే, అంటే దీన్నే CCRC card అంటారు. ఈ CCRC card ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఆ యొక్క కార్డుకు అప్లై చేసుకుని ఈ రైతు భరోసా PM Kisan అంటే అన్నదాత సుఖీభవ PM Kisan పథకాల ద్వారా డబ్బులు అయితే పొందండి. మీకు అమౌంట్ అనేది ఒకేసారి సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే వస్తాయన్నమాట విడతల వారీగా. ఇక ఈ తొలి విడత డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక గత ప్రభుత్వంలో రైతు భరోసా పొందుతున్న వారు, అలాగే ఇప్పుడు కొత్త ప్రభుత్వంలో రైతు అన్నదాత సుఖీభవ PM Kisan పథకాలకు దరఖాస్తు చేసుకున్నటువంటి వారి జాబితానైతే విడుదల చేస్తున్నారు. ఈ జాబితా ప్రకారం రైతులందరికీ కూడా మనకు అమౌంట్ అనేది విడుదల చేయబోతుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఈ పథకాలకు దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే, అంటే డబ్బులు విడుదల చేయడానికి ముందు అర్హుల జాబితా అనేది విడుదల చేస్తుంది. ఈ అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారందరికీ కూడా డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. ఇక ఈ నెల 22 వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయని, అసెంబ్లీ సమావేశాల తర్వాత ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు ఆల్రెడీ కేటాయించేశారు కాబట్టి మనకు ఎప్పుడు విడుదల చేస్తారనే విషయాన్ని అయితే మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా మనకు ప్రకటించడం అయితే జరుగుతుందన్నమాట. ఇక ప్రకటించిన తర్వాత ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డేట్ అనేది ఫిక్స్ చేస్తారు. తర్వాత మీకు రైతు సేవా కేంద్రాల్లో కానీ, గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ మనకి లిస్ట్ అనేది విడుదల చేస్తారన్నమాట. అంటే ఈ రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ PM Kisan పథకానికి ఎవరు అర్హులు, ఎవరు అర్హులు కాదనే విషయాన్ని తెలియజేస్తూ మీకు లిస్ట్ అనేది విడుదల చేస్తారు. ఈ లిస్టులో మీ పేరుంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా తొలి విడత రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ 7,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున PM Kisan 11,000 రూపాయలు మనకు విడుదలైతే చేయడం జరుగుతుంది. అంటే మొత్తం కలిపి మొత్తం 11,000 అనమాట. రాష్ట్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున PM Kisan Samman Nidhi ద్వారా 4,000, మొత్తం కలుపుకుంటే 17,000 11,000 అనమాట. రైతులందరికీ కూడా విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ పథకాలకు ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు అర్హుల జాబితా అనేది విడుదల చేస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, సీఎం చంద్రబాబు నాయుడు గారు. 22 అసెంబ్లీ ముగిసిన తర్వాత మనకు ఈ పథకాలకు సంబంధించి విధి విధానాలు రూపొందించి అర్హుల జాబితా అనేది సిద్ధం చేసి అర్హుల జాబితాలో మీ పేర్ల ప్రకారం మీకు అమౌంట్ అనేది విడుదల చేస్తారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. మీకు అమౌంట్ అనేది విడుదల చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనకు త్వరలోనే విధి విధానాలు ఖరారు చేసి మనకు అమౌంట్ అనేది విడుదల చేస్తుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు అప్లై చేసుకోండి. పథకాలకు అప్లై చేసుకున్న ప్రతి రైతుకు కూడా లిస్టులో పేరు అయితే వస్తుంది. ఈ లిస్టులో పేరున్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత 17,000 11,000 రూపాయలు అయితే వస్తుంది. తర్వాత ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి కూడా అంటే పంట నష్టపరిహారం ఈ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను కూడా విడుదల చేస్తారని సమాచారం అయితే రావడం జరిగింది. ఇన్పుట్ సబ్సిడీ కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా వారికి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం, ఏపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉండండి. ఇలాంటి సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలామంది మనం రిక్వెస్ట్ చేస్తున్నాను కూడా ఎవరు లైక్ చేయట్లేదు వీడియోని, అలాగే షేర్ కూడా చేయట్లేదు. లైక్ చేసి షేర్ చేస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారాన్ని ఏపీ ప్రభుత్వం నోటిఫికేషన్ వచ్చినప్పుడల్లా మీకు మన ఛానల్ ద్వారా తెలుస్తూనే ఉంటుంది.